మరొక కీలకమైన చర్య, ఇది ఫీల్డ్లో గనక తూచా తప్పకుండా అమలు జరిగితే భూ వివాదాలు, భూ సమస్యలు సత్వర పరిష్కారం చేయడానికి మరొక మంచి అవకాశం దొరుకుతుంది. అదేంటంటే, ఏ రెవెన్యూ అధికారి కింద స్థాయి నుంచి, అంటే తహసీల్దార్ లెవెల్ నుంచి పైన అధికారుల వరకు, జిల్లా స్థాయి అధికారుల వరకు కూడా వారు ఎన్నో రకాల పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. కేవలం భూ పరిపాలన మాత్రమే కాకుండా ప్రభుత్వం ఎన్నో అంశాలలో వాళ్ళే ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఒకనొక సందర్భంలో మనం కనుక రెవెన్యూ అధికారులని మీరు ఎంత సమయాన్ని భూ పరిపాలనకు కేటాయిస్తారని కనుక అడిగితే 5% 10% టైం కనుక అంతకంటే ఎక్కువ వాళ్ళు భూ పరిపాలనకు ఇవ్వలేని సందర్భాలు. ఇలాంటి నేపథ్యంలో వారు ఏదైతే భూమికి సంబంధించిన పనులు చేస్తారో, భూ వివాదాల పరిష్కారం కావచ్చు, భూమి అజమాయిషీ కావచ్చు, రికార్డులకు సంబంధించిన వాళ్ళు చేసే పనులు కావచ్చు, ఎప్పటికప్పుడు పీరియాడికల్గా పై స్థాయి అధికారులు సక్రమ రివ్యూ చేసే సందర్భాలు లేవు. అలాంటి రివ్యూ జరిగినప్పుడు కూడా అది పీరియాడికల్గా జరగట్లేదు అని చెప్పి పలు సందర్భాల్లో చాలామంది చెప్పిన అంశమే. కోనేరు రంగారావు కమిటీ కూడా ఆ మాటే చెప్పింది, పీరియాడికల్ రివ్యూ జరగట్లేదు, పీరియాడికల్గా భూ పరిపాలన మీద కూడా రివ్యూ జరిగినట్లయితే సత్వరంగా సమస్యల పరిష్కారానికి వెసులుబాటు ఉంటుంది అని చెప్పి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొన్ని ఫార్మాట్లని డిజైన్ చేసి అన్ని రకాల భూమికి సంబంధించిన అంశాలపై కింద స్థాయి యంత్రాంగానికి పంపడం జరిగింది. ప్రతి నెల జిల్లా కలెక్టర్లు తమ కింది స్థాయి రెవెన్యూ సిబ్బందిని రివ్యూ చేసుకుంటూ ఆ నివేదికలను, ఆ ఫార్మాట్లన్నింటిని నింపి ROR కేసులు ఎన్ని పరిష్కారమైనాయి, భూ వివాదాలు ఎన్ని పరిష్కారమైనవి, సర్వేకి సంబంధించి కావచ్చు, భూములకు సంబంధించిన పలు అంశాలపై రిపోర్ట్ తీసుకొని ఏ నెలకు ఆ నెల రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందుకు తగ్గట్టుగా నమూనాలు తయారు చేసి కూడా జిల్లాలకు పంపటం జరిగింది. ఈ నమూనాలను కనుక ప్రతి నెల తూచా తప్పకుండా రాష్ట్ర స్థాయి భూపరిపాలనా యంత్రాంగం కనుక రివ్యూ చేసినట్లయితే తప్పకుండా మేలు జరుగుతుంది. అంతేకాదు, ఈ నివేదికలు ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంచితే ఇంకా మంచిది. ఏ నెలకు ఆ నెల ఏవైతే నివేదికలు ఉన్నాయో ప్రభుత్వం పోర్టల్లో, అది మీ భూమి పోర్టల్లోనో లేకపోతే CCLA పోర్టల్లోనో, భూ వివాదాల పరిష్కారానికి ఒక పోర్టల్ ఉంది, అక్కడ కానీ ఉంచినట్లయితే ఎప్పటికప్పుడు ఎన్ని దరఖాస్తులు వస్తున్నాయి, ఎన్ని పరిష్కారం అవుతున్నాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి తెలుసుకోవడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా నివేదికలను అడగటం మాత్రమే కాకుండా రెవెన్యూ సిబ్బంది భూముల మీద పనిచేసేంత సమయం ఇవ్వాలి. వాళ్ళకి ఎక్కువ సమయం భూముల మీద పనిచేసేటట్టుగా, దానికి తగ్గట్టుగా వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు కూడా జరగాలి. రెవెన్యూ సిబ్బందికి శిక్షణ లేక చాలా సందర్భాలు పనిచేయలేకపోతున్నారని కోనేరు రంగారావు కమిటీ పేర్కొంది. కాబట్టి కింద గ్రామ సచివాలయంలో పనిచేసే అధికారి దగ్గర నుంచి, వాలంటీర్ దగ్గర నుంచి, రెవెన్యూ అధికారి దగ్గర నుంచి జిల్లా స్థాయి అధికారుల దగ్గర వరకు కూడా పీరియాడికల్గా రెవెన్యూ అంశాలపై, భూమి చట్టాలపై, భూ పరిపాలనపై తర్ఫీదు ఇచ్చినట్లయితే వారు మరింత మెరుగ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇటీవల కాలంలో భూములకు సంబంధించి, మరీ ముఖ్యంగా మ్యుటేషన్లకు సంబంధించి, చుక్కల భూములకు సంబంధించి, ఆన్లైన్ రికార్డులో సవరణలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన కొన్ని సూచనలు, సలహాలు, క్లారిఫికేషన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత నన్న ఇంత మునుపులాగా 45-50% మ్యూటేషన్ల తిరస్కరణ కాకుండా ఏవైతే జెన్యున్ కేసులు ఉన్నాయో అన్ని సందర్భాలలో కూడా వెను వెంటనే మ్యూటేషన్ జరగాలని, రైతులకు మేలు జరగాలని ఆశిస్తున్నా. వచ్చే వారం మరొక అంశం గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.